Hi friends, welcome back to my channel. మిత్రులారా, కొంతమంది తరచుగా నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ నాకు టాప్ కాలేజీలో ఈసీ వచ్చే ఛాన్స్ ఉంది, నార్మల్ కాలేజీల్లో సిఎస్సి వచ్చే ఛాన్స్ ఉంది, ఏ బ్రాంచ్ తీసుకుంటే నాకు సరిపోతుంది, భవిష్యత్తులో నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను, మీ అడ్వైస్ నాకు చెప్పండి అని చాలామంది ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఒకవేళ మీ లక్ష్యం సాఫ్ట్వేర్ ఇంజనీరే అయితే ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వడానికి బ్రాంచ్తో పనే లేదు. మీరు ఏ బ్రాంచ్లో జాయిన్ అయినా సరే ఒక సాఫ్ట్వేర్ జాబ్కి కావాల్సిన స్కిల్స్ మీరు నేర్చుకుంటే మీరు ఈజీగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వచ్చు. అయితే ఏదైనా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలంటే బేసిక్ స్కిల్స్ వచ్చేసరికి మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, సాఫ్ట్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, అలాగే లాజికల్ థింకింగ్ ఉండాలి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలి, అంటే క్రిటికల్ థింకింగ్ ఉండాలి. ఇలాంటి స్కిల్స్తో పాటు టెక్నికల్ స్కిల్స్ వచ్చేసరికి ఏదైనా computer programming languages, C language కానీ, సి ప్లస్ ప్లస్ కానీ, జావా కానీ, పైథాన్ కానీ వీటిపై కాస్త నాలెడ్జ్ ఉండాలి. అలాగే C and data structures, algorithms, computer networks వీటిలో కాస్త స్కిల్స్ ఉంటే సరిపోతుంది. అంతేగాని ఇక్కడ బ్రాంచ్తో పనే లేదు. ప్రెజెంట్ అయితే అన్ని కాలేజీల్లో, ఆల్మోస్ట్ అన్ని అటానమస్ కాలేజీలో కానీ, యూనివర్సిటీస్ కాలేజీలో కానీ, అన్ని బ్రాంచీల్లో ఒక సాఫ్ట్వేర్ జాబ్ కావాల్సిన స్కిల్స్ అన్ని నేర్చే విధంగానే ఆ కరికులం తయారు చేస్తున్నారు. అంటే ఈసీ బ్రాంచ్ తీసుకున్నా సరే, ట్రిపుల్ ఈ బ్రాంచ్ తీసుకున్నా సరే, మెకానికల్ బ్రాంచ్ తీసుకున్నా సరే, ఈ computer languages, C language, data structures, algorithms, ఈ బేసిక్ సబ్జెక్ట్స్ అన్ని ప్రతి బ్రాంచ్లో ఉంటున్నాయి. కాబట్టి మీరు ఏ బ్రాంచ్లో జాయిన్ అయినా సరే ఈ బేసిక్ నాలెడ్జ్ నేర్చుకొని మీరు సిఆర్టీ ట్రైనింగ్ ద్వారా కొంచెం arithmetic, reasoning, logical thinking, critical thinking, communication skills ఇలాంటివన్నీ ఇంప్రూవ్ చేసుకొని, కోడింగు అలాగే ప్రోగ్రామింగ్ మీద కొంచెం స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకొని, మార్కెట్లోకి వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీస్ పైన మీ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే మనకు బ్రాంచ్తో ఎక్కడ పని ఉంది? బ్రాంచ్తో అసలు పనే లేదు, బ్రాంచ్తో అసలు పనే లేదు. అందువల్లే ప్రజెంట్ అయితే సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా బ్రాంచ్తో పని లేకుండా ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి కావాల్సిన స్కిల్స్ మీలో ఉంటే చాలు, మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. మీలో స్కిల్స్ ఎక్కువగా ఉంటే మీకు శాలరీ ఎంతైనా ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. కాబట్టి ఆ స్కిల్స్ పైన మీరు ఫోకస్ చేయండి, బ్రాంచ్ పైన అసలు కానే కాదు. కాబట్టి ఈ విషయంలో మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఒకవేళ టాప్ కాలేజీలో సిఎస్సి బ్రాంచ్ వస్తే హ్యాపీగా జాయిన్ అవ్వండి. ఒకవేళ టాప్ కాలేజీలో సిఎస్సి బ్రాంచ్ రాకుండా ఈసీ బ్రాంచ్ వస్తే హ్యాపీగా జాయిన్ అవ్వండి. అదే టాప్ కాలేజీలో సిఎస్సి రాలేదు, ఈసీ బ్రాంచ్ రాలేదు, ఒకవేళ ట్రిపుల్ ఈ బ్రాంచ్ వస్తే ట్రిపుల్ ఈ బ్రాంచ్లో కూడా హ్యాపీగా జాయిన్ అవ్వండి. అంతే తప్ప టాప్ కాలేజీలో నాకు ట్రిపుల్ ఈ వచ్చింది, నాకు నార్మల్ కాలేజీలో సిఎస్సి బ్రాంచ్ వచ్చేసింది అనుకుని సిఎస్సి బ్రాంచ్కి వెళ్ళినట్టయితే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఒక నార్మల్ కాలేజీలో సిఎస్సి బ్రాంచ్ చదివినంత మాత్రాన మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వలేరు. ఎందుకంటే నార్మల్ కాలేజీల్లో ఉండే ఫెసిలిటీస్ ఎంత, వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్ ఎంత, అక్కడ మీరు ఏ మేరకు స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుంటారు అనే విషయాలపై మీరు ఆలోచించాలి. అదే టాప్ కాలేజీలో అయితే సిఆర్టీ ట్రైనింగ్ ఉంటుంది, ప్లేస్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి, ల్యాబ్ ఫెసిలిటీస్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. అవన్నీ స్కిల్స్ మీరు అప్గ్రేడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీలో స్కిల్స్ పెరిగి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీరు హ్యాపీగా అవ్వచ్చు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈవెన్ టాప్ కాలేజీలో చదివినంత మాత్రాన మీకు జాబ్ వచ్చేస్తుంది అనుకోవడం కూడా పొరపాటే. ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు నాలెడ్జ్ ఇస్తారు, మన సైడ్ నుంచి మనం ఏం చేస్తున్నాం, మనం కూడా ఏ రోజుకి ఆ రోజు మన స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకొని కోడింగ్ కానీ ప్రోగ్రామింగ్ కానీ ఇలాంటివన్నీ ఇంప్రూవ్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఈ కోడింగ్ కానీ ప్రోగ్రామింగ్ కానీ ఇలాంటివన్నీ ప్రాక్టీస్ చేయడానికి ఆన్లైన్లో ఎన్నో ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అవే కాకుండా సర్టిఫికేషన్ కోర్సెస్ ఉంటాయి. ఎన్పిటిఎల్ కానీ, ఉడేమి కానీ, మూక్స్ ఇలాంటి సర్టిఫికేషన్ కోర్సులు నేర్చుకుంటే సరిపోతుంది. అంతే తప్ప టాప్ కాలేజీలో జాయిన్ అయిపోయాను నాకు జాబ్ వచ్చేస్తుంది అనుకోవడం పొరపాటు. మీరు ఎక్కడే జాయిన్ అయినా సరే మీరు ఎంతవరకు ఎఫర్ట్స్ పెడుతున్నారు, మీరు ఎంతవరకు కష్టపడుతున్నారు, మీరు ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారు, ఇది చాలా ఇంపార్టెంట్. ఏది ఏమైనా నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, టాప్ కాలేజీలో సిఎస్సి కానీ సిఎస్సి విత్ స్పెషలైజేషన్ కానీ కోర్ బ్రాంచెస్ వచ్చినా మీరు జాయిన్ అవ్వండి. నార్మల్ కాలేజీలో కన్నా టాప్ కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వండి. టాప్ కాలేజీలో వచ్చేసరికి ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే స్టేట్ గవర్నమెంట్ యూనివర్సిటీసు, ఆ తర్వాత స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీసు, ఆ తర్వాత అటానమస్ కాలేజెస్, ఆ తర్వాత ఎన్బిఏ న్యాక్ అక్రిడేషన్ ఉన్న కాలేజెస్, ఆ తర్వాత రిమైనింగ్ కాలేజెస్. ఇది నా ఆర్డర్. ఈ ఆర్డర్ ప్రకారం మీరు లిస్ట్ ఆఫ్ కాలేజీలన్నీ ఒక పేపర్ పైన రాసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు కేర్ఫుల్గా పెట్టుకుంటే సరిపోతుంది. అన్నట్టు ఇక్కడ ఒక important point, state private universities అని చెప్పాం కదా, అవి వెబ్ ఆప్షన్స్లో పెట్టే ముందు వాటిల్లో ఎక్స్ట్రా ఫీజులు ఏమైనా ఉన్నాయో లేదో ఆరా తీసుకొని జాయిన్ అవ్వండి. మీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఉన్నా సరే ట్యూషన్ ఫీజు వరకే గవర్నమెంట్ చెల్లిస్తుంది. అది కాకుండా వేరే ఎక్స్ట్రా ఫీజులు ఏమైనా ఉన్నాయో లేదో ఆరా తీసుకొని జాయిన్ అవ్వండి. ఒకవేళ మీకు ఫైనాన్షియల్గా ఇబ్బంది లేదనుకుంటే నో వర్రీస్, లేదంటే ఇబ్బంది పడతారు. కాబట్టి అన్ని విషయాలు చూసుకొని మీరు ఆప్షన్స్లో పెట్టండి. మన ఏపీ స్టేట్కి వచ్చేసరికి టోటల్గా తొమ్మిది స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ఇది అందరూ గమనించండి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.